పార్టీ మార్పు ప్రచారంపై మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ స్పందించారు గుడికి వెళ్తే బీజేపీలో చేరినట్ట అని ప్రశ్నించారు కొందరు కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు తానేంటో తమ నాయకులకు కార్యకర్తలకు తెలుసునన్నారు తనపై తప్పుడు ప్రచారం చేస్తే పరువు నష్టం దావా వేస్తానని శ్రీనివాస్ గౌడ్ హెచ్చరించారు నేను తారీఖు మార్చ్ సిక్స్టీన్త్ నా బర్త్డే గుడి రాముని గుడికి పోతే అయోధ్య పోతే బీజేపీలో చేరినట్ల యాదాద్రి కేసీఆర్ గారు కట్టిండ్రు యాదాద్రికి వచ్చిన వాళ్ళందరూ బీఆర్ఎస్ చేరినట్లనా అర్థం కనీసము ఉండాలి కదా గుడికి పోయడానికి రాజకీయం చేస్తే దానికి ఏం చెప్పడం మా కాన్షియస్లో మా జిల్లాలో కొందరు డబ్బులకు కొనుక్కుంటున్నారు కొందరిని కొందరు భయపెట్టి లోకం తీసుకుంటున్నారు కొంతమంది ప్రారంభమైనా సరే ఎన్ని కేసులు అయినా సరే జైల్లోకి పోయినా సరే ఈ పార్టీతోనే ఉంటామని చెప్పి నిఖా ఉన్నారు ప్రజలు ఉన్నారు నాయకులు ఉన్నారు వేల సంఖ్యలు ఉన్నారు మా నాయకులకు తెలుసు మా కార్యకర్తలకు తెలుసు మేమేంది మా క్యారెక్టర్ ఏంది మేము ఏం చేస్తామని గుడిపోయిందాన్ని బర్త్డే గుడికో కూడా డీవీలకు పోయినంటే ఆయన ఇంకో ఆయన ఇంకోలాకా ఇంకో ఆయన ఇంకో లాకా కోడి గుడ్డు ఇస్తే నేను ఏం సమాధానం చెప్తా చెప్పి బ్రదర్ ఏమైనా అర్థం పడతా ఉందా ఇంకొక ఇంకో న్యూస్లో అయితే అసలు సంబంధం లేని విషయాలు పెడుతున్నారు అంతే ఏమైనా అర్థం ఉండాలా వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ కూడా మీరు అడ్వకేట్స్తో మాట్లాడండి